విజయవాడ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ఆస్థాన సిద్ధాంతిగా పల్నాడు జిల్లాకు చెందిన చల్లా శ్రీనివాస శర్మను నియమించారు. ఇంద్రకీలాద్రిలో ఈవో ఎస్కేఎస్ రామారావు, ఆలయ స్థానాచార్యులు విష్ణుభట్ల శివప్రసాద్ శర్మ, ఆలయ అర్చకుల సమక్షంలో శ్రీనివాస శర్మ బాధ్యతలు స్వీకరించారు. త్వరలో పంచాంగ సదస్సు నిర్వహణకు ప్రభుత్వ అనుమతి తీసుకుంటామని సిద్ధాంతి శ్రీనివాస శర్మ తెలిపారు. పంచాంగ రచనలో అనుభవం కలిగిన శ్రీనివాస శర్మను దుర్గగుడికి నియమించడం సంతోషకరమని ఈవో రామారావు అన్నారు.
దృక్పథంతో మాత్రమే నేను ఈ దేవాలయానికి వచ్చాను. ప్రథమంగా చెప్పదలుచుకున్నటువంటిది అందులో కూడా అంటే పంచాంగకర్తలందరూ ధర్మ శాస్త్ర ప్రకారంగానే రచన చేస్తున్నారు, కానీ గణిత భేదమును వలన మాత్రమే తేడాలు వస్తున్నాయి. ఆ పద్ధతిలో దీని వలన ప్రజలలో పండగ నిర్ణయాల్లో అపోహలు ఏర్పడటం వలన అవి లేకుండా చేయటం ముఖ్య ఉద్దేశంగా. కాబట్టి త్వరలో పంచాంగ సదస్సు నిర్వహించుకోవటానికి మాకు ఆ ప్రభుత్వం వారి నుంచి అనుమతి తీసుకొని ఈఓ గారి పర్మిషను, అదేకాక ఈ దేవాలయంలో ఉన్నటువంటి అర్చక స్వాములు, స్థానాచార్యుల యొక్క సలహాలు సంప్రదింపులతో ప్రజలకి మంచి చేసే ఉద్దేశంతో నేను ఈ ఆస్థాన సిద్ధాంతిగా వచ్చి ఉన్నాను.
మరి ఇలాంటి ఒక సిద్ధాంతకర్తతో మా వైదిక కమిటీ దేవాలయం కూడా పరిపుష్టమైందని చెప్పి మేము భావిస్తున్నాము. దేవాలయంలోనే కాకుండా ఇతర దేవాలయాలకు దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి కొన్ని సాంకేతికపరమైనటువంటి విషయాలలోన సలహా ఇవ్వడానికి ఈయన సేవలు మనకు బాగా ఉపయోగపడతాయని, త్వరలోనే జ్యోతిష్ శాస్త్రం పైన లేదా ఇంకా ఇతర ఆయనకు ప్రవేశం ఉన్నటువంటి శాస్త్రాల మీద ఇంకొ ఇంకా కొన్ని మేము శిక్షణా తరగతులు లాంటివి కూడా నిర్వహించదలుచుకున్నాము.